Hello H S W viewers, so ఈ రోజు మంచిర్యాల నుంచి నరేష్ గారు అలాగే శ్రీలత గారు ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో వాళ్ళు మిషన్ పర్చేస్ చేసి టూ మంత్స్ అవుతుందట. సో వాళ్ళు ఈ టూ మంత్స్లో ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేశారో ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. హలో నరేష్ గారు, హలో శ్రీలత గారు, ఎలా ఉన్నారు?
హాయ్.
బాగున్నాను.
సో ఈ HSW embroidery machine మీ లైఫ్లోకి రాకముందు మీరు ఏం చేసేవాళ్ళు
మామూలుగా స్టిచ్చింగ్ చేసే చేస్తే తను.
సార్? మీరేం చేస్తారు సార్?
నేను జాబ్ నేను జాబ్ చేస్తాను.
జాబ్ చేస్తారు. ఏ job sir?
Singareni job.
Singareni job. Madam మీరేం చేస్తుండే వాళ్ళు?
స్టిచ్చింగ్ చేస్తాను.
స్టిచ్చింగ్ చేస్తారు. సో స్టిచ్చింగ్ చేస్తున్నారు కాబట్టి సో ఎంబ్రాయిడరీ వర్క్ చేయాలని ఇంట్రెస్ట్ చూపెడతారా?
ఆ! అవునవును.
రైట్. సో నరేష్ గారు, ఇప్పుడు పర్టికులర్గా బయట మార్కెట్లో చాలా ఎంబ్రాయిడరీ మిషన్స్ అయితే వచ్చాయి.
అవును.
ఎన్ని ఎంబ్రాయిడరీ మిషన్స్లో మీరు హెచ్ఎస్డబ్ల్యూ ఎందుకు చూస్ చేసుకున్నారు?
దాదాపు ఒక సిక్స్ వరకు నేను ఎంబ్రాయిడింగ్ మిషన్‌లో గూగుల్‌లో చూసి అందరికీ కాల్ చేశాను. అన్ని మిషన్స్‌కి. మళ్ళీ హెచ్ఎస్డబ్ల్యూ వాళ్ళకి కూడా కాల్ చేశాను. వీళ్ళ రెస్పాండ్ బాగుంది. అండ్ కా కాస్ట్ అనేది చూసుకొని మాకు దగ్గరలో కరీంనగర్ ఉంది కదా!
సార్,
అక్కడ దొరుకుతుంది కాబట్టి అక్కడికెళ్ళి తీసే తీసుకొచ్చుకున్నాం.
సార్ మీరు మిషన్ ఎక్కడ పర్చేస్ చేశారు?
Shri Venkateswara కం Computerised Karimnagar.
Computerized. Okay, Karimnagar. Authorized dealer వచ్చేసి రమేష్ గారు.
రమేష్ గారు. అవును.
Okay, right. So మీరు మిషన్ పర్చేస్ చేసిన రోజే మీకు డెలివరీ అయిపోయిందా?
అవును. డెలివరీ అయిపోయింది.
సో మీకు డెలివరీతో హ్యాపీయా మేడం?
నాకు
రైట్. మీకు డెలివరీ అయిపోయాక డెమో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు వాళ్ళు.
అవును.
డెమో ఎక్స్ప్లెనేషన్ ఎలా అనిపించింది మేడం?
చాలా బాగుంది.
చాలా బాగా
అర్థమయ్యేలాగా అతను ఎక్స్‌ప్లెయిన్ చేశాడు.
రైట్. సో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా బాగా నచ్చింది.
బాగా నచ్చింది.
రైట్. ఈ టూ మంత్స్ నుంచి మీరు మిషన్ పర్చేస్ చేశాక మీకు సర్వీస్ సపోర్ట్ అయినా హెడ్ ఆఫీస్ సపోర్ట్ అయినా ఎలా అనిపించింది?
బాగుంది. సర్వీస్ బా బాగుంది. ఎప్పటికప్పుడు కాల్ చేసినప్పుడు రెస్పాండ్ కావడం, ప్రాబ్లమ్ ఏదన్నా ఉంటే సాల్వ్ చేయడం అలాంటివి.
వీడియో కాల్ సపోర్ట్ ఎలా అనిపించింది?
ఆ! బాగా చే బాగా చేశారు. అతను రమేష్ గారు జర్నీలో ఉన్నా కూడా వీడియో కాల్ లిఫ్ట్ చేసి రెస్పాండ్ అయ్యారు.
సో సార్ మీకు మా H S W embroidery head office support కూడా బాగానే ఉంది.
బాగుంది.
శ్రీలత గారు, సో మీరు HSW embroidery machine మీ లైఫ్లోకి వచ్చాక మీరు పాత టైలరింగ్ చేసేవాళ్ళు కదా, సో పాత కస్టమర్స్కి కొత్త కస్టమర్స్కి చేంజ్ ఓవర్ కనిపించిందా ఈ ఎంబ్రాయిడరీ మిషన్ వచ్చాక?
అవును. ఆ! చాలా ఉంది.
అంటే ఇంతకుముందున్న కస్టమర్ కంటే ఇప్పుడు కొంచెం కస్టమర్ పెరిగారు. ఆ కస్టమర్ల ఆహ్, ఫీడ్‌బ్యాక్ కూడా బాగుంది. ఆహ్, మిషన్ మిషన్ డిజైనింగ్ అనేది ఇంతకుముందు వేరే దగ్గర వేయించుకున్న వాళ్ళు కానీ వచ్చి ఈడిఎం వేరే దగ్గర వేయించుకున్న దానికంటే ఇక్కడ డిజైనింగ్ చేసిన దానికి ఫినిషింగ్ కానీ డిజైనింగ్ కానీ చాలా నీట్గా ఉంది అని చాలామంది చెప్పడం జరిగింది.
చెప్పారు. సో ఈ HSW machine ద్వారా మీరు అది ఫుల్ఫిల్ అవ్వడం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
రైట్. నరేష్ గారు, ఇప్పుడు పర్టికులర్గా పర్ డేలో ఎన్ని డిజైన్స్ వేస్తున్నారు?
Two three or three
Two two three. So ఎన్ని అవర్స్ నడుస్తుంది మిషన్ పర్ డేలో?
డే మొత్తం నడుచుకుంటే ఉంటుంది ఇక రన్ అవుతూనే ఉంటుంది.
డే మొత్తం రన్ అవుతూనే ఉంటుంది
నైట్ టూ వరకు టూ వరకు నడుస్తుంది,
నైట్ టూ వరకు. సో అప్రాక్సిమేట్లీ ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ అవర్స్ అయితే రన్ అవుతుంది.
రన్ అవుతుంది.
ఎన్ని అవర్స్ రన్ అయినా కూడా మీకు మిషన్లో హీటేజ్ కానీ లేకుంటే ఏదైనా ట్రబుల్ ఏమైనా అనిపించిందా?
అలా ఏం లేదు, ప్రాబ్లమ్స్ ఏం లేవు, మంచిగానే నడుస్తుంది.
అలా ఏం లేదు. సో మీకు టెక్నికల్ సపోర్ట్ కానీ సర్వీస్ సపోర్ట్ కానీ అండ్ హీటేజ్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు.
ఏం లేవు లేవు.
ఇప్పుడు HSW embroidery machine కొత్తగా పర్చేస్ చేసుకునే వాళ్ళకి మీరు ఏమైనా సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారా? ఒక్కసారి మా వ్యూవర్స్ షేర్ చేసుకోండి.
హాయ్ అండి, మేము HSW machine తీసుకున్నాము. ఇతర మిషన్స్తో పోల్చుకుంటే ఇది ఫినిషింగ్ కానీ డిజైనింగ్ కానీ చాలా ఈజీగా ఉంది. ఇది మిషన్ స్టార్ట్ చేసుకొని మనం వేరే పని అయినా చేసుకోవచ్చు. మిషన్ తీసుకొచ్చిన ఇబ్బంది అయితే ఏం లేదు, మిషన్ అయితే బాగా రన్ అవుతుంది.
నరేష్ గారు, శ్రీలత గారు, మీరు మంత్లీ ఎంత సంపాదించారు ఈ టూ మంత్స్లో?
సీజన్లో అయితే సిక్స్టీ థౌజండ్ వరకు సంపాదించాము. అంటే మేము జాబ్ చేస్తాం కాబట్టి జాబ్ చేసుకుంటూ ఇది చూసుకోవడం జరిగింది.
సూపర్. సో సిక్స్టీ థౌసండ్ సంపాదించారు. సో సిక్స్టీ థౌసండ్ అనేది అమౌంట్ ఎక్స్పెక్ట్ చేశారా ఎంత అమౌంట్ వస్తుందని?
చేయలేదు.
చేయలేదు. సో ఈ అమౌంట్తో అయితే హ్యాపీయా మేడం?
చాలా హ్యాపీ.
Right, super. So ఈ అమౌంట్తో మీరు ఫ్యూచర్లో ఏదైనా గోల్కి రీచ్ అవ్వాలని అనుకుంటున్నారా? సో ఆ గోల్కి రీచ్ అవ్వడానికి ఎంత దగ్గరలో ఉన్నారు? రైట్. శ్రీలత గారు, ఇంత అమౌంట్ ఎర్న్ చేస్తున్నారు కదా మీరు ఇంట్లో ఉండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది. ఆహ్, ఇంత అమౌంట్ వస్తదనైతే మేము ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మేము ఎక్స్‌పెక్ట్ చేసిన దానికంటేనైతే చాలా ఎక్కువనే ఉంది. ఆహ్, ఇటు మా హస్బెండ్‌కి కూడా సపోర్ట్‌గా ఆహ్, ఆయనకి నేను, నాకాయన సపోర్ట్‌గా ఉంటూ చేసుకుంటున్నాం వర్క్. ఆహ్, అమౌంట్ అయితే మంచిగానే వస్తుంది. డైలీ రెండు, మూడు బ్లౌజెస్ అయితే కుట్టగలుగుతున్నాం.
సో నరేష్ గారు అండ్ శ్రీలత గారు, ఇంత మంచి బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ అయితే మీరు ఇచ్చారు కదా. సో ఈ ఇంటర్వ్యూ ద్వారా HSW ఫ్యామిలీకి అలాగే మన తపన్ సార్కి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
తపన్ సార్ గారికి ఫస్ట్ చాలా thanks ఇలాంటి మిషన్ తయారు చేసినందుకు. ఇది ఆపరేట్ చేయడానికి చాలా ఈజీగా ఉంది. కంప్యూటర్ నాలెడ్జ్ లేకున్నా కూడా వాళ్ళు డెమో ఇవ్వడం వలన నేర్చుకోవచ్చు ఎవరైనా, స్టడీతో సంబంధం లేదు. ఆడవాళ్ళకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది ఇంట్లో ఉండి నేర్ పని చేసుకోవడానికి, ఇంట్లో పని చేసుకోవడానికి, మిషన్ చూసుకోవడానికి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇంకా ఇవ్వాలని తపన్ సార్ గారిని కోరుకుంటున్నాము. తపన్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మరొకసారి.
రైట్. అలాగే thank you thank you so much Srilatha గారు, నరేష్ గారు, ఇంత బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చారు. మీ బ్యూటిఫుల్ టైం మాతో షేర్ చేసినందుకు మా HSW embroidery machine తరఫున మీకైతే ప్రత్యేక ధన్యవాదాలు. Thank you sir.
Thanks.